Hi everyone, welcome back your channel Telugu Job Point. Friends, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగింది. ఇక్కడ మీరు అప్లై కానీ చేసుకున్నట్లయితే ఎలాంటి అప్లికేషన్ ఫీజు లేదండి. Animal Husbandry నుంచి మనకి ఏంటంటే జాబ్ అప్డేట్ రావడం జరిగింది. లెవెల్ 2లో మీకు ఇక్కడ శాలరీ ఇస్తారు. డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేది చేస్తున్నారండి. పూర్తి వీడియో ఎండ్ వరకు చూసారంటే మీకు అర్థం విధంగా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. సొంత రాష్ట్రంలోనే పర్మనెంట్ ఉద్యోగం పొందే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఎలాంటి అప్లికేషన్ ఫీజు లేదు. లేకపోతే ఏంటంటే రాత పరీక్ష ఉంటుంది. స్కిల్ టెస్ట్ ద్వారా ఇక్కడ మీకు ఎంపిక అనేది ఉంటుంది. రెగ్యులర్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ ఇన్ఫర్మేషన్ మీ మొబైల్లో ఫ్రీగా పొందాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఫుల్ పీడిఎఫ్ అనేది కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో ఇచ్చాను. అలానే వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. డీటెయిల్గా వచ్చినట్లయితే మనకి ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ వేకెన్సీ సర్కిల్ అనేది అవడం జరిగింది. ఆల్ ఇండియన్ సిటిజన్ నుంచి ఇక్కడ వేకెన్సీస్ అనేది అడుగుతున్నారండి. అయితే ఇక్కడ మనకు జాబ్ లొకేషన్ మనకు మాత్రం హైదరాబాద్ అనేది ఉంటుంది. గ్రూప్ సి సంబంధించిన పర్మనెంట్ ఉద్యోగాలండి. లెవెల్ 2లో ఇక్కడ మీకు శాలరీ ఇస్తారు. 19,900 నుంచి 63,200 మధ్యలో శాలరీ ఇస్తారు. డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేది చేస్తున్నారు. ఇక్కడ పోస్ట్ అనేది మనకు అన్రిజర్వ్డ్, అందరూ కూడా అప్లై అనేది చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్స్ మీరు కానీ చూసుకున్నట్లయితే 18 సంవత్సరాల నుంచి 25 మధ్యలో మీ ఏజ్ అనేది ఉండాలి. అలాంటి ఫ్రెండ్స్, ఎవరైనా ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఎవరైనా అప్లై చేస్తున్నా, అలాంటి డిపార్ట్మెంట్లు ఎవరున్నా వాళ్ళు కూడా 40 ఇయర్స్ లోపల అప్లై చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నారు. అయితే జాబ్ అంటే మనకు జాబ్ లొకేషన్స్ అలాంటి friends different different job locations ఉంటాయని తెలియజేస్తున్నారు. ఆల్ ఇండియాలో చేంజ్ అవుతూ ఉంటుంది జాబ్ లొకేషన్ మాత్రం. అయితే డీటెయిల్గా వచ్చినట్లయితే మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేది 10th class pass అయిన అభ్యర్థులు, అలానే డ్రైవింగ్ సంబంధించిన స్కిల్స్తో పాటు నాలెడ్జ్ అనేది ఉండాలి. అలానే ఫ్రెండ్స్, ఇందులో మీరు ఏంటంటే హెవీ వెహికల్ డ్రైవింగ్ లైసెన్స్ కావచ్చు, లైట్ వెహికల్ డ్రైవింగ్ లైసెన్స్ అనేది మీ దగ్గర ఉండాలని తెలియజేస్తున్నారు. అప్పుడే మీరు ఇక్కడ అప్లై అనేది చేసుకోవచ్చండి. ఓకే, అయితే అప్లై చేసుకున్నప్పుడు మీరు చేయాల్సింది చాలా సింపులేనండి. అన్ని డాక్యుమెంట్ అనేది కూడా అంటే ఇక్కడ మనకి ఏంటంటే కొన్ని డాక్యుమెంట్ అడిగారు. ఆ డాక్యుమెంట్ అన్ని కూడా మీరు ఫోటో స్టేట్ చేసి ఆ తర్వాత మనకు ఇక్కడ ప్రొఫెషనల్ టెస్ట్ ఉంటుంది. ఆ తర్వాత మీరు చూస్తే రిటన్ టెస్ట్ ఉంటుంది అనేది కూడా తెలియజేస్తున్నారు. నెక్స్ట్ మీరు ఏం చేయాలి, టోటల్గా డాక్యుమెంట్ అన్ని కూడా ఫోటో కాపీ చేసి చెప్పినటువంటి ప్లేస్కి మీరు సెండ్ చేస్తే సరిపోతుందండి. అంటే ఒక అడ్రస్ ఇచ్చారు, ఆ అడ్రస్కి ఈ అడ్రస్కి అనేసి అన్ని డాక్యుమెంట్స్ అనేది కూడా మీరు సెండ్ చేస్తే సరిపోతుంది. 30 రోజుల లోపల ఇక్కడ మీరు చేయాలి. అయితే కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో పీడిఎఫ్ ఇచ్చాను, దాని నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అప్లికేషన్ అనేది ప్రింట్ తీసి ఫుల్గా ఫిలప్ చేసి డైరెక్ట్గా సెండ్ చేయండి, మీకు జాబ్ అనేది వస్తుంది. ఏదైనా వీడియోలో డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియజేయండి. అలానే వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. ఇవే కాకుండా రైల్వే ఉద్యోగాలు వచ్చాయండి. అలానే మనకు నైట్ మనకు చూస్తుంది ఎస్ఎస్సి నుంచి స్టెనోగ్రాఫర్ ఉద్యోగాలు కావచ్చు, అలానే నాబార్డ్ నుంచి మేనేజర్ అసిస్టెంట్ ఉద్యోగాలు కావచ్చు, డిఫరెంట్ డిఫరెంట్గా ఉద్యోగాలు అయితే రిలీజ్ అవుతున్నాయి. అన్నిటి గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు లింక్ ఇచ్చాను, అక్కడ నుంచి చెక్ చేయండి. అర్హులైతే మాత్రం అప్లై చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాం.